జీవిస్తున్న మాకు ఇళ్ల స్థలాల పట్టాలను వెంటనే, గత కొన్ని సంవత్సరాలుగా జీవిస్తున్న ఇళ్ల స్థలాల పట్టాలకు వెంటనే, ఇళ్ల స్థలాలకు పట్టాలను వెంటనే, గుడిసెల్లో నివసిస్తున్న మాకు ఇళ్ల స్థలాలకు పట్టాలను వెంటనే, గుడిసెల్లో నివసిస్తున్న ఇళ్ల స్థలాలకు పట్టాలను వెంటనే, ఇళ్ల స్థలాలకు పట్టాలను వెంటనే, ఇళ్ల స్థలాల్లో నివసిస్తున్న పట్టాలను వెంటనే, ఇళ్ల స్థలాలకు పట్టాలను వెంటనే. జైభీంనగర్ కాలనీ నివాసితులను అయితే మేము గత 10 సంవత్సరాల నుండి ఇళ్లను వేసుకొని పూరి గుడిసెలను వేసుకొని 5వ డివిజన్లో చిన్న చిన్న గుడిసెలు, చిన్న చిన్న రేకుల ఇళ్లను వేసుకొని ఉంటున్నప్పటికీ మాకు 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయినా కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఇళ్ల స్థలాలకు పట్టాలను మంజూరు చేయలేదు. మేము చాలా కాలంగా వర్షం వచ్చినా కూడా అదే ఇళ్లలో ఉన్నాము. వర్షం వచ్చినప్పుడు ఇల్లు కొట్టుకుపోయినా కూడా అదే ఇళ్లలో ఉన్నాము. మాకు కనీసము అధికారులు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నోసార్లు కలెక్టర్ గారి వారికి, ఆర్డీఓ సార్ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే మన ఎక్స్ఎమ్మెల్యే, రూరల్ ఎక్స్ఎమ్మెల్యే బాజిరెడ్డి గారికి ఎన్నో వినతి పత్రాలు మాకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయండి సార్ అని వేడుకున్నా కూడా మా దగ్గరికి వచ్చి చూసి వెళ్ళారే తప్ప, మేము మా ఓట్లు అడగడానికి వచ్చారే తప్ప ఇంతవరకు మాకు ఇళ్ల స్థలాలకు పట్టాలు కానీ మంజూరు చేయలేదు. మేము మాకు కేటాయించిన స్థలంలో మాకు పట్టాలు ఇవ్వాలని, అలాగే కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ పాలన ప్రజా దర్బార్ కూడా లెటర్లు రాయడం జరిగింది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు చాలా బాగా చేస్తున్నాడు కాబట్టి మాకు ఉన్న స్థలాలనే ఇళ్ల పట్టాలు ఇప్పిస్తూ అలాగే మమ్మల్ని గుర్తిస్తారని మేము వేడుకుంటున్నాము. అలాగే రెవెన్యూ శాఖ మంత్రి సార్ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ గారికి కూడా లెటర్ రాయడం జరిగింది, వినతి పత్రం. అలాగే సార్ గారిని కూడా మేము కలిసి రావడం జరిగింది. దయచేసి మాకు ఇన్ని సంవత్సరాలుగా మమ్మల్ని ఎవరూ పట్టించుకోలేదు. ఏ సార్ దగ్గరికి వెళ్ళినా కూడా మా లెటర్లు చూశారు, వచ్చారు, అక్కడ తనిఖీలు చేశారు. కానీ మాకు ఇంతవరకు కూడా ఆ స్థలాలకు పట్టాలు మంజూరు చేస్తామని ఎవరు చెప్పలేదు. చెప్పినా కూడా అంతంత మాత్రంగా చెప్పి వెళ్ళిపోయారు తప్పిస్తే మాకు ఇళ్ల స్థలాలు ఇస్తామని పూర్తి హామీ ఎవ్వరు ఇవ్వలేకపోయారు. గత టీఆర్ఎస్ పాలన మాకు మా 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 60 కుటుంబాలను మాకు ఒక పట్టాలు లేకుండా చేసిందని నేను చెప్పుకుంటున్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మాకు కొంచెం మా నిరుపేద నివాసులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్క కులానికి చెందిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళను అందరినీ చూసి మమ్మలను గుడిసెలు రేకులు వేసుకున్న మాకు ఆర్డీఓ ఆఫీసర్లు, తహసీల్దార్లు, రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టర్ సార్లు అందరూ మా యందు దయదలిచి మా విన్నపంను మన్నించి మరి ఒకసారి నేను నమస్కారాలు చేస్తున్నాను. ఈ ప్రజావాణిలో కూడా ఎన్నోసార్లు మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దాదాపు మేము ఇచ్చిన వినతి పత్రాలు 100కు పైగానే ఉంటాయి సార్. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, వినతి పత్రాలు ఇవ్వడమే జరుగుతుంది తప్పిస్తే మాకు ఇళ్ల స్థలాలకు మాత్రం పట్టాలు మాత్రం ఇవ్వడం లేదు సార్. దయచేసి మాకు లేని వాళ్ళకు, నిరుపేద నివాసులకు మేము అడిగేది 60 కుటుంబాలు, మా 60 కుటుంబాలకు ఇళ్ల స్థలాల పట్టాలను మంజూరు చేయాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి మీ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో మాకు ఇళ్ల పట్టాలు ఇస్తారని ఆశిస్తూ కోరుకుంటాను.
నా అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఎవరికి అనేది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని మేము నమస్కరిస్తున్నాము. మాది బోరిగంపి 5వ డివిజన్ జైభీం నగర్ కాలనీ. అక్కడ నుండి మేము అందరము ఈరోజు లేడీస్ మొత్తము అందరు కలిసి ఎందుకు వచ్చాము అని అంటే మా బాధలు చెప్పుకోవడానికి వచ్చాము. టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం అన్న పట్టించుకుంటుందో ఏమో అని చెప్పేసి మేము అడగడానికి వచ్చాము సార్కి. ఎందుకు అని అంటే ఇప్పుడు సార్కి అక్కడ లెటర్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. అక్కడ హైదరాబాద్లో వెళ్ళి సార్ని కలిసి లెటర్ ఇచ్చాము. ఇక్కడ కూడా కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చాము. కలెక్టర్ ఆఫీస్లో ఏంది అంటే 100 పైననే ఇచ్చినాం సార్ లెటర్లు, అయినా కానీ వాళ్ళు ఏది స్పందించట్లేదు. ఇప్పటికి చాలాసార్లు మేము టీవీలో ఇచ్చినాము, పేపర్లో ఇచ్చినాము, సార్ని మున్సిపల్ దగ్గరికి వెళ్ళాము, అక్కడ ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్ సార్కి మేము అన్నీ చెప్పుకుంటూ వచ్చాం. పట్టాలు కావాలి, మళ్ళీ మేము అక్కడ లేడీస్లు ఉన్నాము మొత్తము. అక్కడ ఏంది అంటే జిబ్బు, పాములు, అవి ఇవి, కుక్కలు, పిచ్చి కుక్కలు అన్నీ కరవడము చెయ్యము. మళ్ళీ చెత్తను తీసుకొచ్చి అక్కడనే డంపింగ్ యార్డ్ చేసి అక్కడనే పోసిండ్రు. అవన్నీ బాధలు భరిస్తూ కూడా మేము 10 ఏళ్ళుగా అక్కడనే ఉంటున్నాం సార్. మాకు ఏంది అని అంటే మాకు రోడ్లు కావాలి, కరెంటు స్తంభాలు కావాలి, బాత్రూమ్లు కావాలి అని చెప్పేసి మేము అందరికీ చాలా మందికి అడిగాము. మున్సిపల్ మేడంకి అడిగాము, సార్కి అడిగాము, కలెక్టర్ గారికి అడిగాము, 100 పైన ఇచ్చినాము. కానీ వాళ్ళు ఎవ్వరూ ఇది స్పందించట్లేదు. కాబట్టి మేము మళ్ళీ పోనీ టీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఏదైనా మా కోసం మంచి చేయాలా, ప్రజల కోసం మంచి చేస్తున్నారు కాబట్టి మంచి చేయాలని చెప్పేసి ఆశించి మేము సార్ని కోరుకుంటున్నాము. మాకు పట్టాలు ఇవ్వాలి, కరెంటు మీటర్లు ఇవ్వాలి, రోడ్లు వేయించాలి, స్తంభాలు కూడా లేవు మాకు, అక్కడ కొంచెం వసతులు కలిగించాలని చెప్పేసి ఆడోళ్ళు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడానికి చేయడానికి చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అందరు వచ్చారు, కలెక్టర్ సార్ వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, మున్సిపల్ మేడం వచ్చారు, కమిషనర్ మేడం వచ్చారు, అందరు వచ్చారు. కానీ చూస్తుర్రు వెళ్తుర్రు, కానీ ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు సార్. ఎందుకు మేము ప్రజలమని గుర్తిస్తలేరా? మా ఓట్లు అడుక్కోవడానికి ఎట్లా వస్తారు మీరు?
అట్లా వచ్చినప్పుడు మీరు కూడా అట్లనే ప్రజల్ని పట్టించుకోని అన్నీ చెయ్యాలి. చెయ్యనప్పుడు మీరు ఓట్లు అడుక్కోవడానికి ఎట్లా వచ్చారో ఆ హక్కుతోటి మేము అడుగుతున్నాం, నిలదీస్తున్నాం. మాకు పట్టాలు కావాలి, రోడ్లు కావాలి, కరెంటు స్తంభాలు కావాలి, బాత్రూమ్ అన్నీ కావాలి సార్. మాకు పట్టాలు అయితే ముఖ్యంగా పట్టాలు కావాలి సార్. రేవంత్ రెడ్డి సార్ గారు రావాలని చెప్పేసి మేము దయచేసి కోరుకుంటున్నాము. రేవంత్ రెడ్డి సార్ ఇట్లా రాకపోతే, మాకు పట్టాలు ఇవ్వకపోతే మేము ఆల్రెడీ సార్ దగ్గర కూడా వెళ్తాం, సార్ని కూడా కలుస్తాం, అక్కడ ధర్నాలు కూడా చేస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.